Anushka Shetty నటించిన తాజా చిత్రం ఘటి. ఈ సినిమా ఈ నెల 5వ తేదీన రిలీజ్ కానుంది. కాగా ఈ సినిమా ప్రమోషన్స్ శరవేగంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే హీరో రానా అనుష్క మాట్లాడుతున్న కాల్ రికార్డింగ్ వైరల్ గా మారుతుంది. సినిమా గురించి వీడియో రిలీజ్ చేయడం ద్వారా కామన్ అయిపోయిందని ఇలా వినూత్నంగా ఆడియోను రికార్డు చేసినట్టు తెలుస్తోంది. ఇలాంటి కథనాలు అనుష్కను తప్ప ఇంకెవరు పెడతారు, వాళ్లకు ఆప్షన్ లేదు అంటూ రానా మాట్లాడారు. కాగా నటి అనుష్క శెట్టి ఆరోగ్యం బాగోలేకపోవడం వల్లనే ప్రమోషన్స్ కార్యక్రమాలలో పాల్గొనడం లేదని తెలుస్తోంది. చాలా రోజుల తర్వాత అనుష్క శెట్టి మరో సినిమాతో తన అభిమానులను ముందుకు వచ్చింది. ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి. ఒకానొక సమయంలో టాలీవుడ్ సినీ పరిశ్రమల్లో స్టార్ హీరోయిన్గా చక్రం తిప్పింది. ఇప్పుడు సినీ పరిశ్రమల్లోకి కొత్త హీరోయిన్ రావడంతో అనుష్క శెట్టి హావా కాస్త తగ్గిందని చెప్పుకోవచ్చు. సినిమాలకు దూరంగా ఉంటున్నప్పటికీ సోషల్ మీడియాలో తన అభిమానులతో ఎప్పుడూ చేరువలోనే ఉంటుంది.
What's up? What's happening?
What's happening with
Krish Jagger ఏదో యాక్షన్ సినిమా చేసే అంట, చాలా Wild ఉంది.
Yeah!
ఫుల్ YouTube everything is trending.
అవును. అండ్ అదే చెప్పాను. ఇప్పుడే అదే అన్నాను. The amount of violence and ఇంకా after 'Baahubali', 'Arundhati' now this one.
అంటే ఇలాంటి కథకి నేను తప్పితే ఇంకెవరిని పడతారు? వాళ్ళకి వేరే ఆప్షన్లు ఉండవుగా.
నేను చెప్పాను. లేదు, అదే చెప్పాను నేను. లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా! నేను పొద్దున్నే చెప్పాను క్రిష్ గారికి, నేను హిట్ వుమెన్ అయిపోవచ్చా? ఆల్టర్‌నేటివ్ ప్రొఫెషన్ అని.
అంటే it's like this, no, it's like okay, ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది, అనుష్కని వస్తూ ఉంటది. తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది, అనుష్క దిగుతూ ఉంటది.
<laughs>
సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు I think everybody. So you have a job for life, brother.
Why do you feel that, bro? అది ఎందుకు? Why does violence అలా? Why do me and violence go hand to hand in hand?
అంటే అంటే నిజంగా వైలెంట్ పీపుల్ లోకి అది పెట్టేస్తే ఇంకా మళ్ళీ సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని.
<laughs>
నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే it's safer to keep it. You know what I'm saying?
ఆ!
<laughs> You won't go too off.
<laughs>
ఇప్పుడు అలాంటిది చిన్న క్రేజీ ఎవరిలో చేతులు పెట్టారు ఇంకొకైతే అంతే ఇకే.
అవును. హ్మ్. No, నాకు ఒకటి అనిపించింది. Other than the violence and other than అదన్నీ పక్కన పెడితే, I feel it's right time, the kind of the subject is so apt for our this present day, this time కదా! The
Tell me what is it like? I just got a sense of it. చెప్పు నాకు ఏంటి, what's the vibe?
See, నాకు the one thing is marijuana is a backdrop. మన ఘాట్లో people, one set of people ఇప్పుడు marijuana మన గ్రో చేసేవాళ్ళు ఘాటీలు. So this is Andhra Orissa border జరుగుతుంటుంది.
No, so what, Set in that Orissa backdrop, that border, no?
Setup in Andhra Orissa border దాంట్లో. And అక్కడి నుంచి if you take, it's not like one big story for whole, అంత పెద్ద స్టోరీ కాదు. It's about one group, one tribals, one set of people there. And then you zoom into it, still it's Desiraju and Sheila and their life and how things, the ghatalu and the growing of marijuana, the world, our world, how it is affecting these lives.
Oh, nice, nice.
And how ఒక one life from this.
Oh, so అంటే ఇంకా you went full wild and full raw rustic, like you went in the world అయితే.
అవును. And I think it's more like ఆర్గానిక్‌గా వచ్చింది. Because it's like ఒక నేను ఒకటి అనుకున్నాను. Because నార్మల్‌గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who ఒక విక్టిమ్ అయిన person, each person takes their own path, no? When you are victimized or when you are pushed to a corner, you take a stand. And how this ఈ అమ్మాయి, how because of whatever reasons became a sort of a criminal, and the redemption and how you become a legend due to it. How when it's always that when you rise from your whatever you've done, that's when you become a legend for anyone from your lows. But it's very beautiful the way that whole thing Krish Garu has put together.
Nice, man. Damn good. Sound solid. How is Krish?
Yeah.
How is my friend Jagger? What is he up to?
<laughs> He's right now, ఇప్పుడే right now busy running around, release ఉంది, రిలీజ్ దాంట్లో.
ఎట్టున్నాడు Jagger?
బట్ I always నేను అదే చెప్పాను క్రిష్ గారికి. He gave me వేదం కదా, సరోజ. Sir, only you can give me such unique characters.
Oh, yeah. Oh, that why he's very deep, man. He's a very deep guy. He's got a different sensibility completely.
అవును. And way
Actually ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నప్పుడు మెడ్రాస్ లో కలిసాను కదా. వెళ్ళి ఒక సౌత్ ఇండియన్ థాలీ లాంటిది ఒకటి తిన్నాం, మెడ్రాస్ థాలీ టైప్ లో ఒకటి తిని చాలాసేపు మాట్లాడుకున్నాం చాలా రోజుల తర్వాత. He was very excited, seem very excited.
No, and way it's like నాకు ఒక్కటి ఏం చాలా నచ్చింది ఏంటంటే అన్ని చాలా సెన్సిటివ్ టాపిక్స్. నేను సరోజ ప్లే చేసినప్పుడు it's a very thin line.
Correct.
దాన్ని కూడా with the innocence, the way projected Saroja was, I feel, one of my best characters in my career.
No doubt, no doubt at all.
And right now, Sheila also, not just Sheila, for Vikram Desiraju, for everybody, I feel it's very beautifully written character, very beautifully written character. And I feel చాలా కొత్తగా ఉంటుంది, whether it's visually and because మన first people to go shoot there.
Nice, nice, damn good.
I feel definitely it will be different.
So అంటే I'm not the right guy to ask this question, but అంటే now you'll be doing more, you'll be shooting more films or అలా once in 2-3 years అట్లా ఒకటి చేసుకుంటూ వస్తూ ఉంటావు?
<laughs> లేదు లేదు, ఇంకా చేయాలి. డెఫినెట్గా మంచి స్క్రిప్ట్స్ చేసుకుని చేసి చేద్దామని.
Okay, but you'll do it more often.
And that's also some more, little more often. Actually, that happened through Baahubali only.
Bro.
అదే నిజంగా bro, correct. 10 years అయింది Baahubali.
No, and it was also huh?
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా నాన్ స్టాప్ గా చేయాలి సినిమాలు. కమాన్, లేచి ఇంకా <laughs> let's get to work fully.
ఇంకా చేయాలి. No, see, definitely. Yeah, get to work. Now from I feel from end of the year, from next year, end of the year to next year, then man, you'll see more of me.
Awesome.
I'll be on your face also. <laughs> Last time you asked me the question, kada, when we met for the Bahubali, we did that interview, no?
Come on. What did I ask you?
And he's like, where did you disappear, bro?
Yeah, it's like I'm like, what the hell? Like, until it's like I got 10 years of overdose of you, and suddenly I didn't see you. So I don't know what exactly to do.
<laughs>
I was like, okay, <laughs> you're supposed to be here at this time. <laughs>
లేదు, more. I just definitely that's something. And I have this question అందరితో ఇప్పుడు not only here, ఇప్పుడు మన ఇంట్లో పెళ్ళి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు.
Yeah, I'm sure. ఏంటి నీకు పెళ్ళా? అంటే
ఇంట్లో పెళ్ళి, <laughs> నా పెళ్ళి కాదు.
<laughs> ఇంట్లో పెళ్ళా?
బ్రో.
అంటే ఏదో సడన్ గా క్యాజువల్ గా చెప్పేస్తున్నావు.
లేదు లేదు, ఇంట్లో. And I'm also giving a disclaimer here.
Okay
అలాంటిది ఏం లేదు.
okay, sure,
Same question everyone has, but definitely I think from this year end
come on,
and I'll be out more. I'm consciously working towards that.
done. Super super. Chalo, I'll catch you at the premiere of Ghaati. I'll see you.
Yes, bro.
Done.
Yes, bro.
All the best to you, to Krish, to everybody in the film.
Yes, bro. Big hug, bro.
Okay, big up. <laughs> I'll see you.
<laughs> Bye.
Bye.